హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక స్వీట్ అయితే తీసుకొచ్చేసాను, మంచి రెసిపీ. అదేంటనుకుంటున్నారా? మడత కాజా. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా ఈజీ అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోని ఒక కప్పున్నర ఒక కప్పు సగము మైదా అయితే తీసుకుంటున్నాను. దీంతోనే ఒక కప్పు ఒక సగం అనమాట మైదా. సో దీంట్లో కొంచెం టేస్ట్ కోసమని కొంచెం సాల్టు, వంట సోడా చిటికెడు వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్, వంట సోడా అనమాట. సో ఇవి వంట సోడా వేయడం మూలంగా కొంచెం క్రిస్పీగా వస్తాయి కాజా అనేది. సో ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు మడత కాజా. బాగా వంట సోడా సాల్ట్ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అలాగైతే కలుపుకోవాలి. మరి పల్చగా చేసుకోకండి, కొంచెం గట్టిగా కూడా కాదు, మీడియంలోని కలుపుకొని ముద్దలాగా చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మనము మూత పెట్టుకోవాలన్నమాట. ఒక కప్ ఏదన్నా ఉంటే మూత పెట్టేసుకుని, లేకుంటే టవలు కొంచెం తడి చేసుకొని దాని మీద కప్పుకున్నా కూడా చాలా మెత్తగా ఉంటుందన్నమాట. సో పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏదైతే పిండి తీసుకున్నామో ఆ కప్పుతోని ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. షుగర్ తీసుకొని దాంట్లోని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని పాకం అయితే రెడీ చేసుకోవాలన్నమాట. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి కొంచెం లేత పాకం, ముదురు పాకం కాదు, కొంచెం లేత పాకం వచ్చేటట్టు బాగా షుగర్ మొత్తం మెల్ట్ చేసుకోవాలి, పాకం పట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ అంతా కలిపేలాగా కలుపుకుంటూ పాకం పట్టుకోవాలి. దీంట్లోకి ఫ్లేవర్ కోసము ఒకటి రెండు ఎలైచి పౌడర్ చేసుకొని ఎలైచి పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది పాకంలోని. నేనైతే ఒకటి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. సో ఇది బాగా మరిగించుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మరిగేంత వరకు ఉంచుకొని పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, బాయిల్ బాయిల్ ఎట్లా వస్తుందో. ఈ విధంగా పాకము సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం పక్కకు పెట్టేసుకుందాము. మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్ద మనం ఇవి నేను రెండు ముద్దల్లాగా చేసుకుంటున్నాను. చేసుకొని బాగా చపాతీలాగా పల్చగా చేసుకోవాలి. దొడ్డుగా చేసుకోకండి, రోల్ చేయడానికైతే బాగుండదు. పల్చగా చపాతీలాగా ఎంతవరకు పల్చగా వస్తే అంతవరకు చపాతీలాగా అయితే చేసుకోవాలి. చూడండి, నేను కొంచెం పిండి వేసుకొని చపాతీ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కలుపుకున్న ముద్ద ఒక రెండు చపాతీలు అయితే వస్తాయి. ఆ విధంగా చక్కగా పిండి వేసుకొని రౌండ్గా అయితే మనం ఎంతవరకు పిండి సాగుతుందో అంతవరకు కూడా మనము చపాతీ చేసుకొని, దొడ్డుగా చేసుకోకండి, మనకి కాజాలు అనేవి లోపల ఉడకదనమాట. ఎంత పలచగా చేసుకుంటే మనకి మడత మడత కాజా అనేది మడతలు బాగా వస్తాయి. సో పిండి ఇట్లా వేసుకొని చపాతీలాగా అయితే చేసుకోవాలి. ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఏ స్వీట్ రెసిపీ అయినా కూడా ఇంట్లో ఒకటి రెండు సార్లు చేసేస్తే అదే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది మనకి. చూడండి, చపాతీలాగా అయితే చేసుకున్నాం కదా, ఇంకొక ముద్ద కూడా అలాగే చేసుకోవాలన్నమాట. ఇది పక్కకు పెట్టేసుకొని ఇంకొక ముద్ద తీసుకున్నాను కదా బాల్, అది కూడా ఇలాగే చపాతీలా చేసుకోవాలన్నమాట. మా పిల్లలైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు, చేద్దాం అనుకుని టైం లేక నేను చేయట్లేదు. సో ఈరోజైతే చేశాను, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. బయట కొనే వాటికంటే ఇంట్లో చేసుకున్నవి పిల్లలకు కానీ మనకి కానీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు, ఇంట్లో మనము చక్కగా మన చేతులతో మనమే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా చాలా మంచిదన్నమాట. సో మనం ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే ఏ స్వీట్ అయినా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేనైతే ఇంకో చపాతీ కూడా చేసుకున్నాను కదా, ఇప్పుడు ఆ రెండు చపాతీలు కలిపి ఒక చపాతీలాగా ఇట్లా రెండు ఒకటేసారి పట్టుకొని, మీకు కావాలంటే మధ్యలో కొంచెము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే ఇంకా పొరలు పొరలుగా మడతలు బాగా వస్తాయన్నమాట. నేనైతే వెయ్యట్లేదు. ఇప్పుడు రెండు ఒకటి చేసుకున్నాం కదా, ఇప్పుడు మడత పెట్టుకుంటూ ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట. మడత కాజా మడత పెట్టుకుంటూ రోల్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ సైడ్లు ఉన్నాయి కదా, ఆ సైడ్లు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా మంచి డిజైన్ వచ్చేటట్టు చేసుకోవాలన్నమాట. చూడండి, నేను చేసిన విధంగా రోల్ చేసుకొని దాన్ని ఒక్కసారి రెండు హ్యాండ్స్తో ఇట్లా రోల్ చేస్తూ ఉంటే చక్కగా ఇట్లా నేను చేసినట్టయితే చేయండి రోలు. మడత కాజా అనేది మడతలు మడతల కింద బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనము నేను చూపించిన విధంగా ఈ సైడ్లు మొత్తం కట్ చేసి తీసేసేయండి. మంచి డిజైన్ లాగా మంచిగా కట్ చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు. పెద్ద సైజు అయితే కట్ చేయకండి, లోపల ఉడకడం కొంచెం కష్టం అన్నమాట. ఈ విధంగా చూడండి, మడతలు ఎలా కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తున్నాయా లోపల మడతలు?
సో ఈ విధంగా మొత్తము ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు నేను చేసే విధంగా ఇట్లా ఫింగర్తోని ఇట్లా నొక్కితే సరిపోతుంది, లేదంటే చపాతీ కర్రతోని ఒక్కసారి ఇట్లా దాని మీద పెట్టి ఇట్లా అంటే కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా చూడండి లోపల మడతలు ఎట్లా కనిపిస్తున్నాయో. సో బల్ మంచి లేయర్స్ లేయర్స్ బాగా వచ్చినాయి కదా. ఇది నూనెలో ఫ్రై చేయంగానే మడతలు బాగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఈ ఫింగర్తోని ఇలా అనాలి. మీకు చాలా విధాలుగా చూపిస్తున్నాను కదా, ఇలా అన్నా అనొచ్చు, లేదంటే ఒక్కసారి మన చపాతీ కర్రతోనే దీని మీద పెట్టి ఇట్లా లేయర్ అన్నా చేసుకోవచ్చు. ఈ విధంగా మడత కాజా అయితే చూడండి లేయర్స్ ఎట్లా కనిపిస్తున్నాయో. మొత్తం అన్నీ కూడా ఇట్లా ఫింగర్స్తోని లేదంటే ఇట్లా హ్యాండ్స్తోనన్నా కొంచెం ఒత్తుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా చక్కగా ఒత్తుకొని ప్లేట్లో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఇంట్లో చేస్తే పిల్లలు హెల్త్కి మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయట మనకి కిలో ఎంత పడుతుందో నాకైతే తెలియదు. నేను ఎప్పుడైతే బయట ఎప్పుడో కానీ ఏదైనా ఫంక్షన్స్కి అయితేనే నేను స్వీట్ బయట కొంటానన్నమాట. చూడండి మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని చూసారుగా మడతలు ఎట్లా కనిపిస్తున్నాయో. మనం తీసుకున్న ఒక కప్పు సగము ఎన్ని కాజాలు అయితే వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని చక్కగా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడగా కాజాలు ఎన్నైతే వేస్తున్నామో అన్ని ములిగేటట్టు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కినాక బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకొని మనం ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టేసుకుంటే మాత్రము కాజాలు అనేవి తొందరగా మాడిపోయి లోపల ఉడకడం ఉడకదనమాట. అందుకని చెప్పేసి బాగా ఆయిల్ బాగా హీటెక్కినాక సిమ్లో పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి నేను చేస్తున్న విధంగా ఇలా చక్కగా మనము సిమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మనము కాజాలు అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌను చక్కగా క్రిస్పీగా సిమ్లో పెట్టుకుంటే చక్కగా వేగుతాయి అన్నమాట. హైలో పెట్టేసుకుంటే లోపల ఉడకడము లేయర్లు ఉడకదు. సో అందుకని సిమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి నేను ఎలా అయితే చేస్తున్నానో ఈ విధంగా చేయండి. మనకు పాకం కూడా గోరువెచ్చగా ఉంది, పక్కన పక్కన పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇవైతే కొంచెం వేయించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని ఇవి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేసుకుంటే ఈ కాజాలకు అనేది పాకం లోపల దాకా బాగా లోపల దాకా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట పాకం అనేది. ఇప్పుడు మనం ఇవి ఆయిల్లోంచి తీసి డైరెక్ట్గా మనం పాకంలో వేసేసుకోవచ్చు. పాకం కూడా గోరువెచ్చగా ఉందన్నమాట.
ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. పాకం కూడా చక్కగా వచ్చింది. ఇవన్నీ తీసుకొని పాకంలో వేసేసుకొని మళ్ళీ ఇంకొంచెం కాజాలు ఉన్నాయి, అవి కూడా చక్కగా సిమ్లోనే ఫ్రై చేసుకొని ఇట్లా పాకంలో వేసేసుకొని వన్ అవర్ మనం పక్కన పెట్టుకొని తింటే కనుక అసలు కాజాలకి లోపల దాకా పాకం వెళ్ళి చాలా టేస్ట్గా వచ్చినాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ఒక కప్పున్నర పిండితోని ఇన్ని కాజాలు అయితే వచ్చినాయి. పిల్లలైతే ఎంత ఇష్టంతో తిన్నారు. కొంచెం మనము రిస్క్ అయినా పర్వాలేదు, ఇంట్లోనే ట్రై చేసి పిల్లలకి కానీ మనం కానీ తింటే కానీ చాలా, బయట కొంటే ఎంత రేటు ఉంటాయి అసలు. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి, నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ కనిపిస్తున్నాయో. సో ఇదేనండి ప్రాసెస్. కంపల్సరిగా తప్పనిసరిగా ట్రై చేయండి. సో మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.